ఫ్రెండ్స్, Sarfaraz Khan చెప్పింది నమ్మకపోవడంతో టీమిండియాకి దక్కాల్సిన వికెట్ దక్కలేదు. అవును ఫ్రెండ్స్, కుల్దీప్ యాదవ్ వేసిన 26th over 5th ball ని జాక్ క్రాలీ లెగ్ సైడ్ కొట్టడానికి ప్రయత్నించాడు. బట్ ఆ షాట్ తగలేదు. అయితే ఆ బంతి కీపర్ ధ్రువ్ జురేల్ కి తగిలి గాల్లోకి లేచింది. ఇక అక్కడే ఉన్న Sarfaraz Khan మెరుపు వేగంతో డై కొట్టి బంతిని అందుకొని అవుట్ అని అప్పీల్ చేశాడు. బట్ ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు. సర్ఫరాజ్ కెప్టెన్ రోహిత్ తో ఇది పక్కా అవుట్, బ్యాట్ కి తగిలింది, రివ్యూ తీసుకోమని చాలా చాలా కాన్ఫిడెన్స్ గా చెప్పాడు. కానీ ధ్రువ్ జురేల్ లేదు, బ్యాట్ కి తగల్లేదు అని చెప్పడంతో రోహిత్ జురేల్ ని నమ్మి రివ్యూకి వెళ్ళలేదు. కానీ తీరా చూస్తే ఆ బంతి బ్యాట్ అంచుకు తగిలినట్టు క్లియర్ గా కనిపించింది. రోహిత్ Sarfaraz Khan ని నమ్ముంటే దూకుడుగా ఆడుతున్న క్రాలీ వికెట్ మనకు దక్కేదే. కానీ మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది. ఇది 5th test latest update. నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.